సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ ప్రోత్సాహంతో ముందుకు వెళ్తున్నటువంటి నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక రోజు ఇకపోతే ఈరోజు కథ పేరు పదవీ విరమణ. భాస్కర్, శేఖర్ పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు. వాళ్ళిద్దరూ అనుకోకుండా ఒకరోజు పార్కులో కలుసుకున్నారు. శేఖరు భాస్కర్ కన్నా పదేళ్లు చిన్న. కానీ భాస్కరు చూడటానికి చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాడు. మరి శేఖరు పేలవంగా, నిర్జీవంగా, నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు ఉన్నాడు. ఇక ఉండబట్టలేక భాస్కర్ని అడిగాడు, నువ్వు నాకన్నా పెద్ద అయినా కూడా ఇంత ఆరోగ్యంగా, ఇంత సంతోషంగా ఎలా ఉన్నావు? నాకు ఇంట్లో తోచడం లేదు, అందుకే బెంగతో ఇలా అయిపోయాను అన్నాడు. అప్పుడు భాస్కర్ శేఖర్ని చూసి భుజం తడుతూ ప్రోత్సహిస్తూ ప్రేమగా ఇలా అన్నాడు, నేను కూడా నీలాగే ఉండేవాణ్ణి. ఆ తర్వాత ఒక నెల రోజులు ఇంట్లో ఉండి మా కుటుంబ సభ్యులు అందరినీ గమనిస్తూ ఉంటే వాళ్ళందరూ ఇంటిలో సమయాన్ని ఎలా వెచ్చిస్తున్నారు అని గమనించాను. మా ఆవిడ నాతో పాటు కష్టపడి ఇంటి పనులను చేసి, పిల్లలు నాకు వెనక వెనక చిన్న చిన్న పనులు చేస్తూ మర్చిపోయినవన్నీ అందిస్తూ ఉంటే నేను ఉద్యోగం చేశాను. ఆ సమయంలో నేను వాళ్ళ విషయంలో ఎలాంటి బాధ్యతలు తీసుకోకుండా ఉన్న సమయాన్నంతా ఉద్యోగ నిర్వహణలోనే వినియోగించాను. నేను ఏమి పనులు చేయలేదు. అప్పుడు చేయని బాధ్యతలను అన్నీ ఇప్పుడు చేద్దామని నిర్ణయించుకుని ప్రతి శనివారం మా ఆవిడకి మన యూట్యూబ్ ద్వారా వంటలు నేర్చుకుని వంట చేసి పెడితే ఆవిడ మొహంలో ఆనందం ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంతగా ఉంటుంది. అలాగే ఆదివారం నాడు మా పెద్దమ్మాయి ఇంటికి వెళ్ళి వాళ్ళ పిల్లలతో వాళ్ళతో గడిపి వాళ్ళ పిల్లలకు నాలుగు మంచి మాటలు చెప్పి చదువుల్లో సహాయం చేసి వస్తాను. వాళ్ళు అమ్మ మాట వినరు, కానీ తాత మాట వింటారు కదా, దాని ఆనందానికి హద్దు లేదు. అలాగే అది చదువుకున్న టైంలో నేను దానికి చెప్పాలనుకున్న చదువు చెప్పలేక వాళ్ళ పిల్లలకి చెప్పుకొని నేను ఆనందపడుతున్నాను. అది కూడా ఎంతో సంతోషపడుతుంది, తన పని తగ్గిందనుకుని. దాని సంతోషాన్ని చూస్తే నాకు ముచ్చటేసింది. నేను ఆఫీస్లో పనిచేస్తే మన పై అధికారులు ఎప్పుడూ మనల్ని అభినందించిన దాఖలాలు కనబడలేదు. అలాగే సోమవారం నాడు మా రెండవ అమ్మాయి ఇంటికి వెళ్తాను.
దానికి నెలల పిల్లాడు ఉన్నాడు. వాడు వేసే కేరింతలు, వాడు చేసే అల్లరి పనులు అన్నీ చూసుకుంటూ చిన్నప్పుడు నా పిల్లల్ని అంత చిన్న వయసుతనంలో చూసే అంత టైం లేక వాడిని చూసి వాడితో నా సమయాన్ని వెచ్చించినందుకు నా ఆనందానికి హద్దులు లేవు. అలా అది కూడా ఏదో నేను సహాయం చేశాను అనుకుని అది సంతోషపడుతుంది. అలా వాళ్ళ ముగ్గురి మొహాల్లో చూసిన ఆనందం నేను ఉద్యోగం చేసినంత కాలము నా పై అధికారులు ఎవరు మొహాల్లో నాకు కనబడలేదు. ఎందుకంటే అది ఉద్యోగం, వాళ్ళు మనకి బయట వాళ్ళు, మనం మన జీవనోపాధి కోసం ఎంచుకున్న వృత్తి. అందుకే నన్ను ఒక్క రోజు కూడా మెచ్చుకోలుగా చూడలేదు. అలాగే మా ఆవిడ కోసం వచ్చిన వాళ్ళు నన్ను అన్నయ్య గారు అని పిలుస్తారు. మా పిల్లల కోసం వచ్చిన వాళ్ళు అంకుల్ అని పిలుస్తారు. మా మనవడు మనవరాళ్ల కోసం వచ్చిన వాళ్ళు తాతయ్య గారు అని పిలుస్తారు. ఇకపోతే వినాయక చవితి, దసరా పండగలకు అందరం కలిసి ఆనందంగా ఉంటాం. కమ్యూనిటీతో కలిసి కొత్త ఫ్రెండ్స్, అలాగే అపార్ట్మెంట్ మీటింగ్లో పాల్గొనడం, అక్కడ వాళ్ళందరూ పలకరించడం, ఇలా చాలా మంది మనుషులకు నేను ఇంత కాలంగా దూరంగా ఉన్నా ఇప్పుడు వాళ్ళందరూ కూడా నన్ను ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. అలాగే గుడికి వెళ్తాను, అక్కడ ఫ్రెండ్స్. పార్కుకు వస్తాను, అక్కడ ఫ్రెండ్స్. మన ఆఫీస్లో ఉన్నంతకాలం నాకు చిన్న సర్కిల్, మనం మన డిపార్ట్మెంట్ వాళ్ళకే తెలుసు. ఇప్పుడు చాలా మంది నాకు తెలుసు. వాళ్ళు ప్రతిరోజు పలకరిస్తూ ఉంటే నాకు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉన్నట్లు అనిపించదు. అలాగే నెలాఖరు బ్యాంకుకి వెళ్ళి పెన్షన్ తీసుకుంటాను. అక్కడి నుంచి సిజిహెచ్ఎస్కి వెళ్ళి మందులు తెచ్చుకొని మన ఫ్రెండ్స్ అందరినీ కలుసుకొని వాళ్ళతో చక్కగా మాట్లాడి ఏ మధ్యాహ్నం రెండు గంటలకో ఇంటికి వెళ్ళి భోజనం చేసి రెస్ట్ తీసుకుంటాను. మూడు రోజులు ముగ్గురికి ఇచ్చాక మిగతా అన్ని రోజులు నా కోసం కేటాయించుకొని గుడికి వెళ్తూ, పొద్దున పార్కుకి వెళ్తూ, న్యూస్ పేపర్ చదువుకుంటూ, సమయాన్ని వార్తలు వింటూ, పాటలు వింటూ మరియు దేవుడి పుస్తకాలు చదువుకుంటూ నాకంటూ ఒక మంచి ప్రపంచాన్ని నాకు నేను కల్పించుకున్నాను. దాంతో నేను ఆనందంగా ఉన్నాను. నా చుట్టుపక్కల ఉన్న అందరినీ ఆనందంగా ఉంచుతున్నాను. నేను రిటైర్ అయ్యేటప్పుడు నా చుట్టూతా వెయ్యి మంది ఉంటే ఇప్పుడు నన్ను పలకరించడానికి ఎంత కాదన్నా ఓ రోజుకి ఓ వంద మంది అయినా కనిపిస్తారు.
నాకిది చాలదు, నేను ఆనందంగా ఉండటానికి ఇంతకన్నా ఏం కావాలి? నువ్వు కూడా నీ జీవితాన్ని ఇక ముందు నుంచి మార్చుకుంటే బాగుంటుంది. ఇలా మాట్లాడుతూ ఉండగానే భాస్కర్కి ఫోన్ వచ్చింది. మా పిల్లలు ఫోన్ చేస్తున్నారు, నేను వెళ్ళకపోతే వాళ్ళు కంగారు పడతారు అంటూ లేచి వెళ్ళాడు. సరే, ఇక శేఖర్ కూడా లేచి ఇంటికి వెళ్దాం అనుకుంటూ దారిలో వెళ్తూ రేపటి నుంచి నేను కూడా భాస్కర్ లాగా మారి ఆనందంగా మంచిగా ఉండాలని నిర్ణయం తీసుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి తన కార్యక్రమాలన్నీ ముగించుకుని మర్నాటికి తను ఇంట్లో ఎలా ఉండాలి అన్నది భాస్కర్ చెప్పిన విషయాన్ని మననం చేసుకుంటూ రేపటి నుంచి తను కూడా అందరితో కలిసి ఆరోగ్యంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. పదవీ విరమణ చేశాం అంటే కుటుంబ సభ్యులతో, సంఘంతో మనం దగ్గరగా అవ్వడం అని అర్థం. అంతేకాని వాటన్నిటికీ దూరంగా వెళ్ళిపోయి మాకేమీ రాదు, నేనేమీ చెయ్యలేను అని అనుకోకుండా భాస్కర్ గారు మనందరికీ ఎంతో చక్కగా తెలియచేశారు. మనందరం కూడా భాస్కర్ గారు మాటల్ని విని ఆనందంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. పెద్దవాళ్ళం అయ్యాం కదా అని పిల్లల్ని విసిగించకుండా మన హద్దుల్లో మనం ఉండి వాళ్ళకు మన వంతు సహకారాన్ని అందిస్తూ మనం ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళు మనకు ఎలా సహకారం అందించారో అలాగే మనం కూడా వాళ్ళకు సహకారం అందిస్తే మన మర్యాద మనం దక్కించుకునే వాళ్ళం అవుతాం.